నీ ఇష్టం, ఇస్తారని వందకన్నా.
అందరికీ నమస్కారం. నా పేరు బల్సా ప్రసాద్, ఈ కావలి కిరాణా మర్చెంట్స్ అసోసియేషన్. ఈరోజు ముఖ్య కారణం మీ మీడియా మిత్రుల ద్వారా తెలియజేయడం ఏమనగా, ఈ సైబర్ ఫోన్ కాల్స్. ఈ సైబర్ ఫోన్ కాల్స్ ఎలా అంటే ప్రతి ఒక్క మా అసోసియేషన్ సభ్యులు కానీ మిగతా షాపుల వారు కానీ ఎవరికైనా కానీ ఈ సైబర్ ఫోన్ కాల్స్ ఫోన్ చేయడం, బెదిరియటం, బెదిరించిన తర్వాత ఫోన్పే నెంబర్లు ఇవ్వడం, అదేమంటే మీరు ట్రేడ్ లైసెన్స్ కట్టాలి, లేదంటే ఫుడ్ డిపార్ట్మెంట్ వాళ్ళ ద్వారా కానీ లేదా లేబర్ డిపార్ట్మెంట్ ద్వారా కానీ మేము ఫోన్లు చేస్తున్నామని చెప్పడం, మున్సిపాలిటీ ద్వారా కానీ ఈ విధంగా ఫోన్లు చేయడం, మేము బెదిరియటం, మమ్మల్ని బెదిరియటం, మీరు ఫోన్పే ద్వారా డబ్బులు కట్టాలి, మీరు ట్రేడ్ లైసెన్స్ కట్టలేదు, రెన్యువల్ చేయలేదనో, లేదంటే డిపార్ట్మెంట్ ద్వారా లేబర్ డిపార్ట్మెంట్కి లైసెన్స్ కట్టలేదనో, ఈ విధంగా ఫోన్లు చేయడం, బెదిరియడం అనేది జరుగుతుంది. దీని గురించి మేము 2 నెలల క్రితమే ఎమ్మెల్యే గారికి చెప్పడం జరిగింది. ఆయన ఆ రోజు కూడా స్పందించి మన సిఐ గారికి చెప్పడం జరిగింది. ఆ రోజు సిఐ గారు వాళ్ళని మందలియటం, మనిషిని దొరకడం, వాళ్ళకి గట్టిగా వార్నింగ్ ఇవ్వడం కూడా జరిగింది. గత 2 నెలల క్రితం కావలి మున్సిపాలిటీ డిపార్ట్మెంట్ అని చెప్పి ట్రేడ్ లైసెన్స్ మీరు కట్టలేదు, మీరు కట్టాల్సిందని చెప్పి, లేదా రెన్యువల్ లైసెన్స్ కట్టలేదని చెప్పి బెదిరియడం జరిగితే మేము మున్సిపాలిటీ వాళ్ళ కమిషనర్ గారితో మాట్లాడడం జరిగింది. సార్ కూడా స్పందించి మేము దీన్ని గట్టిగా ఇష్యూ చేసుకుంటామండి, మేము దీన్ని ఏ విధంగా సరే సాల్వ్ చేసి మీకు న్యాయం చేస్తామని చెప్పడం జరిగింది. అప్పుడు సిఐ గారితో కమిషనర్ గారితో మాట్లాడడం జరిగింది. ఆయన కూడా ఆ రోజు స్పందించి సిఐ గారు ఇమీడియట్గా యాక్షన్ తీసుకొని వాళ్ళని పట్టుకోవడం కూడా జరిగింది. బట్ మళ్ళీ ఒక 1 మంత్ బ్యాక్ ఫుడ్ ఇన్స్పెక్టర్ అని చెప్పి మళ్ళీ ఫోన్ చేయడం జరిగింది. ఆ రోజు కూడా ఈ విధంగా ఫోన్ చేయడం, ప్రతి ఒక్క షాపు సభ్యుని భయపెట్టడం, ఏ విధంగా అంటే షాపుల భయపెట్టడం, ఒక కిరాణా షాపుల అసోసియేషన్ కిరాణా షాపుల సభ్యులనే బెదిరియడం, అది ఏందో నాకు అర్థం కాలే. కిరాణా షాపులు అంటే ఏ విధంగా ఆలోచించుకుంటున్నారో ఏందో నాకేం అర్థం కావట్లేదు. ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ అని చెప్పడం, కిరాణా షాపులలో బెదిరియటం, ఫోన్లు చేయటం, మీరు మేము వచ్చున్నాము, ఈ షాప్ సీజ్ చేస్తాము, ఈ విధంగా బెదిరియటం, మా వాళ్ళు భయపెట్టడం, ఇదే 2 మంత్స్ జరుగుతూ ఉంది. 1 మంత్ బ్యాక్ ఫుడ్ డిపార్ట్మెంట్ అని చెప్పి ఫోన్ చేశారు. మేము డిపార్ట్మెంట్ వాళ్ళు ఫోన్ చేశారు. ఫుడ్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏమన్నారంటే, ఇది మా సమస్య, ఇది ఫుడ్ డిపార్ట్మెంట్ కాదు, మీకు ఫేక్ కాల్స్ వస్తున్నాయి, మీరు జాగ్రత్తగా ఉండండి, మేము కూడా ఫాలోఅప్లో ఉంటామని చెప్పడం జరిగింది. అందరితో ఆ రోజు అందరికి ఫోన్ చేయడం, మా అసోసియేషన్లో గ్రూపుల్లో పెట్టడం, ప్రతి ఒక్క గ్రూపుల్లో సెండ్ చేసి అందరూ కూడా అప్రమత్తంగా ఉండడం అనేది కూడా జరిగింది. నిన్నటి రోజు లేబర్ డిపార్ట్మెంట్ అని చెప్పి రానా చౌదరి అనే అతను ఫోన్ చేయడం జరిగింది.
ఫోన్ చేసి సభ్యులను బెదిరియటం, షాపుల దగ్గరికి వచ్చారని చెప్పడం, మీరు రానదు సీజ్ చేస్తామని చెప్పడం, రాకపోతే ఈ విధంగా బెదిరింపు కాల్సి వస్తుంది. ఇది ఏంది, ఎంతవరకు ఇది అని చెప్పి మేము కూడా ఫాలో గట్టిగా ఉన్నాం. రాత్రి అంతా వాటి కోసం ప్రయత్నించాం, దొరకల. ఈరోజు మార్నింగ్ మళ్ళీ షాపుల దగ్గరికి వెళ్ళటం, అది ఏ షాప్ అయినా కానీ షాపుల దగ్గరికి వెళ్ళటం, లేదంటే ఇంకో దగ్గరికి పోవటం, మేము పలానా డిపార్ట్మెంట్ వస్తున్నాము, మీరు లైసెన్స్ కట్టలేదు, మీరు లేబర్ లైసెన్స్ తీసుకోలేదు, మీ షాపులో వర్కర్స్ ఎంతమంది ఉన్నారు, ఈ విధంగా బెదిరించేదను వాళ్ళని అడగడం జరుగుతుంది. లేదంటే ఫోన్పే నెంబర్ వేయడం, ఫోన్పే కొట్టడం అని చెప్పి జరుగుతూ వస్తూ ఉంది. ఈరోజు దీన్ని గట్టిగా ఇష్యూ చేసి మన ఎమ్మెల్యే గారికి మాట్లాడడం జరిగింది. ఎమ్మెల్యే గారు దాన్ని స్పందించి ఇమీడియట్గా మీరు కేసు పెట్టండి, నేను మాట్లాడతాను, మీ ముందు నేను ఉంటాను, మీ షాపులో ఏం జరిగినా సరే నేను ముందు నడిపి మాట్లాడతానని చెప్పి ఆయన కూడా గట్టిగా మాకు న్యాయం చేయడం జరిగింది. అలాగే సిఏ గారితో కూడా కంప్లైంట్ చేయడం, వనిత పత్రం వేయడం జరిగింది. సిఏ గారు కూడా బాగా స్పందించారు. ఆయన కూడా నేను already last 2 months back Kavali municipality వారు చెప్పగానే, నేను కమిషనర్ చెప్పగానే నేను ఫాలో అయ్యానమ్మా, గట్టిగా చూశాను. మళ్ళీ ఈరోజు జరుగుతుంది కాబట్టి ఈసారి గట్టిగా కూడా వాడిని ఏ విధంగా చేయాలో, వాడు ఎక్కడ ఉంటాడు ఏందని గట్టిగా పట్టుకొని మీ ముందు నుంచి మేము మీకు దగ్గర న్యాయం చేస్తామని చెప్పి మాకు ఎంతో గొప్పగా చెప్పడం, ఎంతో భరోసా ఇవ్వడం జరిగింది. ఇందుకోసం మాకు కృషి సహకరించినటువంటి మా అసోసియేషన్ కమిటీ సభ్యులు కానీ, మా అసోసియేషన్ సభ్యులు కానీ, మీడియా మిత్రులు సోదరులకి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుసుకుంటూ సెలవు తీసుకుంటాం.
Devi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Battina Narendrababu, MBBS MS, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపోత, వర్బీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపోతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali.
Phone numbers 9398665676 మరియు 0862624516.